నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లాలో ధాన్యం కొనుగోళ్లు కేంద్రాల నిర్వహణ, రవాణాలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని, అకాల వర్షాలకు రైతులు ఇబ్బంది పడకుండా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అన్నారు. ధాన్యం కొనుగోళ్లు, కొనుగోలు కేంద్రాల నిర్వహణ, ధాన్యం రవాణాలో ఎలాంటి నిర్లక్ష్యం చోటు చేసుకుంటే సంబంధిత అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు హెచ్చరించారు. శుక్రవారం కలెక్టర్ కొండాపూర్ మండలం తొగర్పల్లి గ్రామంలో పీఏసీఎస్ ఆధ్వర్యంలో నడుస్తున్న ధాన్యం, జొన్నల కొనుగోలు కేంద్రాలను సందర్శించి నిర్వహణ తీరును పరిశీలించారు.
మిగతావన్నీ కూడా హైబ్రిడ్ ఉండేది మనము తీసుకుంటున్నాం. ఆ పద్ధతి ఉంది మేడం, ఎక్కడ చూడలేదు. ముందు అది వేరే వెరైటీ మిక్స్ అయింది అనుకున్నాము. మొన్న ఇక్రిసాట్ కూడా వచ్చారు మేడం, ఆ రోజు హైట్ డిఫరెన్స్ ఉంది, రెండు కలిపేస్తున్నారు.
హైట్ డిఫరెన్స్ ఉంది అంటున్నారు.
అంటే పక్షుల కోసం తినకుండా కొద్దిగా పెరిగింది, జొన్నలు కూడా పెరిగింది మేడం.
పెరిగిందా జొన్నలు?
లాస్ట్ ఇయర్
అది హైబ్రిడ్.
హైబ్రిడే ఎక్కువ ఉంది మేడం. ఆ,